అన్ని రంగాల అభివృద్ధికి విజన్ డాక్యుమెంట్ 2027 టార్గెట్తో రూపొందిస్తున్నాం. ఏది ఇంటికి పోయడానికి 2027 తర్వాత ఇంటికి ఎట్లా పోవాలి మేము, మా పాలన మంచిగా లేదని ఇప్పుడే డాక్యుమెంట్ సిద్ధం చేసుకొని ఇంటికి పోయేటట్టున్నారు వీళ్ళు. 2027 టార్గెట్తో రూపొందిస్తున్నాం. డిప్యూటీ సీఎం భట్టి 2035 నాటికి 40 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తికి ప్లాన్. యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్లతో ప్రజలపై 14,000 కోట్ల అదనపు భారం. గత బీఆర్ఎస్ సర్కార్ అధిక రేటుకు టెండర్లు ఇవ్వడం, నిర్మాణాల్లో జాప్యం చేయడమే కారణం. నేటి నుంచి యాదాద్రి కొత్త యూనిట్లో కరెంట్ ఉత్పత్తి. గృహజ్యోతిలో 49 లక్షల కుటుంబాలకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నామని వెల్లడి. ఒక విజనరీ డాక్యుమెంటే ముందే రూపొందిస్తున్నారట. అన్ని రంగాల అభివృద్ధికి విజనరీ డాక్యుమెంట్ ముందే చూపెడతారట. ఇది ఎట్లుండబోతుంది, డెవలప్ ఎట్లా చేయబోతున్నాం అని ఒక డాక్యుమెంట్ తయారు చేసి దాన్ని 2027 నాటికి రూపొందిస్తారు. అప్పుడు రూపొందించేదానికి ఇప్పుడే రూపొందించినట్టు చెప్తున్నారు భట్టి విక్రమార్క గారు. ఇక 14,000 కోట్ల అదనపు భారము ఈ యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్ల ద్వారా కేసీఆర్ ప్రజలపై మోపిండు. మేం మాత్రం 49 లక్షల కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత ఫ్రీ కరెంట్ ఇస్తున్నామని చెప్తున్నాడు. మీరు ఇప్పుడు ఉచిత కరెంట్ ఇస్తున్నామని చెప్పడానికి, లేకపోతే ఉచిత కరెంటు ఇవ్వగలిగే స్థితిలో మీరు ఉన్నారంటే కేసీఆర్ గారు గీ పవర్ ప్లాంట్లు పెట్టడం వల్లనే ఇస్తున్నారు మీరు. కేసీఆర్ గారు విద్యుత్ కొరత లేకుండా అప్పులో సప్పులో ఏదో చేసి బయట నుండి కొనో, అధిక ధరకు కొనో మీకు విద్యుత్తు నిల్వ ఉండేలా చేసిండు. లేకపోతే ఈరోజు తెలంగాణ కిరణ్ కుమార్ రెడ్డి చెప్పినట్టు సింహ చీకట్లనే ఉండు. ఇదంతా కేసీఆర్ సాధించిన పురోగతి కాదు. ఇప్పుడు మీరు చెప్తాను చూడు, 14,000 కోట్ల భారం అని. భారం పడితే పడ్డది కావచ్చు, తేర్పుకుంటే తేర్పుకోవచ్చు. కానీ విద్యుత్ అయితే ఈరోజు ఇట్లా కరెంటు పోకుండా తెలంగాణ వెలుగుల్లో ఉన్నదంటే కేసీఆర్ సాధించిన పురోగతే. అది కేసీఆర్ విజనే, కేసీఆర్ ఆలోచనలే అవి. భద్రాద్రి పవర్ పాయింట్ కావచ్చు, కొత్తగూడెం పవర్ ప్లాంట్ కావచ్చు, ఇంకో పవర్ ప్లాంట్ కావచ్చు, ఇది మొత్తం కేసీఆర్ విజన్. ఇది 49 లక్షల కుటుంబాలకి ఈరోజు మీరు ఉచితంగా 200 యూనిట్ల కరెంటు ఇస్తున్నారు అంటే క్రెడిట్ గోస్ టు కేసీఆర్. అది కేసీఆరే కనుక విద్యుత్ విషయంలో, నీటి విషయంలో, శాంతి భద్రతల విషయంలో దూరదృష్టితోటి ఆలోచించి కనుక ముందడుగు వేయకపోతే, కిరణ్ కుమార్ రెడ్డి మ్యాప్ పెట్టిగో ఇక్కడ చీకటి అయిపోతుంది తెలంగాణ, ఇక్కడ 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 చీకటి అయిపోతుంది, అందుకే మేము తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంతో కలిసి ఉండాలని చెప్తున్నాం, ఎందుకంటే తెలంగాణలో తెలివి తక్కువళ్ళు అని ఆయన చెప్పినట్టుగానే మనం తెలివి తక్కువ లెక్క ఉండు. కాబట్టి మీరు ఇదంతా చెప్తున్నప్పటికీ ఇదంతా కూడా గత ప్రభుత్వం సాధించిన ఆ ఘనత, గత ప్రభుత్వం సాధించిన పురోగతితోటి ఈరోజు మీరు ఈ మాత్రం చేసుకురాగలుగుతాను. లేకపోతే ఇంకా అద్మానం ఉండు.
పుసుకున్న తెలంగాణ 2014లో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కే కనుక ఓటెత్తే అయ్యా ఛత్తీస్గఢ్ కాంటే అనుకుందాం కావచ్చు మనం. ఎందుకంటే వీళ్ళకు ఇప్పుడే పరిపాలిస్తలేదు. 10 సంవత్సరాలు అంత సకదిది చేతిలో పెడితేనే సర్వనాశనం చేసుకుంటూ వస్తాను వీళ్ళు. పసిబిడ్డను తీసుకుపోయి కనుక కాంగ్రెస్ చేతిలో పెడితే పుట్టుక్కున ప్రాణం తీసు ఆ రోజే. ఈరోజు తెలంగాణ చిమ్మన చీకట్లల్లో ఉండు, అన్నిట్లో వెనకబడి ఉంది మనం.